దేవుని నామమున మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూట నలభై ఆరు తొమ్మిదవ వచనము. యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. కుటుంబం అంటే తల్లి, తండ్రి, పిల్లలతో సంతోషంగా ఉండేది. కానీ దీనిలో ఏ ఒక్కరు చనిపోయినా మిగిలిన వారు అనాథలుగానే అయిపోతున్నాము. ముఖ్యంగా భర్తను కోల్పోయిన స్త్రీలు, తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలు ఈ సమాజంలో అనాథలుగా ఎన్నో ఇరుకు ఇబ్బందులకు గురవుతున్నారు. ఇటువంటి విధవరాళ్లను, అనాథలను సమాజము ప్రేమించకపోగా వారిని అవమానాలకు, నిందలకు గురి చేస్తూ ఉంది. అందుకని ఈ వచనంలో చూస్తాము, తండ్రి లేని వారిని, విధవరాండ్రను దేవుడు ఆదరించేవాడుగా ఉన్నాడని చూస్తున్నాము. ఎంత గొప్ప ఆదరణ కల మాట కదండి ఇది. నిజంగా విధవరాళ్ళు భర్తను కోల్పోవడంతో కుటుంబ పోషణ ఎలాగో తెలియక, పిల్లల్ని ఎలా పోషించుకోవాలో తెలియక ఆ తల్లి ఎంతో వేదన చెందుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితిలో కుటుంబమే తనకి వ్యతిరేకంగా ఉన్న జీవితాలను కూడా మనము చూస్తుంటాము. ఇటువంటి పరిస్థితుల్లో స్త్రీలు చాలా వేదనకు గురవుతూ ఉంటారు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, విధవరాళ్లకు అనాథలను ఆయన ఆదరించువాడు అంటున్నాడు. మిమ్మల్ని ఎవరు ఆదరించినా ఆదరించకపోయినా దేవుడు నిన్ను ఆదరించి నీ అవసరతలన్నీ తీర్చి నీకు సహాయం చేయవాడుగా ఉన్నాడు. మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనంలో, విధవరాండ్రను తండ్రి లేని వారిని బాధపెట్టి పరదేశులకు అన్యాయం చేయు వారి మీదను దృఢముగా సాక్ష్యం పలుకుదని యెహోవా సెలవిస్తున్నాడు. చూడండి, అనాథలుగా ఉన్న పిల్లల్ని చేరతీయకపోగా, విధవరాళ్లను ఆదరించకపోగా సూటిపోటి మాటలతో వారిని బాధపరుస్తున్నారు. కాబట్టి ఈ వచనంలో దేవుడు ఇటువంటి వారి మీద నేను సాక్ష్యం పలుకుతానని అంటున్నాడు. ఈరోజు నీ స్థితి బాగుండొచ్చు, అది దేవుడు నీకు ఇచ్చిన ధన్యత. కానీ ఇటువంటి వారిని అవమానపరచవద్దు. ఒకరోజు నీకు కూడా ఇటువంటి స్థితి రావచ్చు. అప్పుడు దేవుడు నీకు మీద సాక్ష్యం పలుకుతా అంటున్నాడు. కాబట్టి ప్రియ స్నేహితులారా, మనకు చేతనైతే అనాథలను చేరదిద్దాము, లేదంటే విధవరాళ్లకు ఆదరణ కల మాటలు చెప్పి ప్రోత్సహిద్దాము. అలాగే విధవరాండ్రైన స్త్రీలు, అనాథలైన పిల్లల్ని దేవుడు ఆదరిస్తా అంటున్నాడు. కాబట్టి ఈరోజే దేవుని దగ్గర నీ మనవులు చెప్పి దేవా, నేను నా పిల్లల్ని పోషించుకోవటానికి నాకు సహాయం చేయమని, ఎలా నా యొక్క జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలో నాకు తెలియచేయమని దేవుని పాద సన్నిధిలో ఆయన దగ్గర నువ్వు అడిగినప్పుడు తప్పకుండా ఆయన నీకు ఒక తండ్రిగా, ఒక తల్లిగా నిన్ను ఆదరించేవాడిగా ఉన్నాడు. కాబట్టి ఈరోజే దేవుని పాదాల చెంత చేరి ఆయన సన్నిధిలో మన మనవుల్ని అప్పగించినట్లయితే ఆయన ఎంతో మనకి ఆదరణకరంగా ఉన్నారు. అలాగే నీ దుఃఖాన్ని ఆనందంగా మార్చేవాడుగా ఉన్నాడు. దేవుని దగ్గర మన మనవులు తెలియచేద్దామా? ఈ వాక్యం దేవుడు దీవించిన కాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగల దేవ, నీ పాదాలకు స్తోత్రం ప్రభా. నైనా ఎవరైతే నైనా విధవరాళ్ళు, అనాథలు ప్రభా, ఈ లోకం గుర్తించక వేదనకు గురి చేస్తుండగా నైనా బ్రతుకుని తండ్రి ఎంతో భారభరితంగా గడుపుతుండగా ప్రభా, వారికి మీరే ఆదరణ కలిగించండి ప్రభా. ఈ సమాజంలో వాళ్ళు ధైర్యంగా నిలబడే జీవితాన్ని వాళ్ళకి దయచేయండి. సంతోషకరమైన ఆనందకరమైన జీవితాన్ని వారికి అనుగ్రహించండి ప్రభా. ఏ అపాయము వారికి సంభవించకుండా ప్రభా మీరే కాపుదల భద్రతను దయచేయండి ప్రభా. అనాథలైన పిల్లల్ని కూడా ఒక తల్లి వల్లే తండ్రి వల్లే ఆదరించండి ప్రభా. వారికి నిత్యము ఆనంద సంతోషాలను అనుగ్రహించమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.